Welcome to view point. ఏదో షాప్కి వెళ్ళామా, ఆయిల్ ప్యాకెట్ కొని తీసుకొచ్చామా అని కాదు. కుకింగ్ ఆయిల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రోజు వాడే పదార్థం కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఫిట్గా ఉండాలంటే డైట్ విషయంలో ఈ మాత్రం అప్రమత్తం తప్పదు. అదే సమయంలో ఆ ఫుడ్ని ఎలా తయారు చేస్తున్నాం, ఎలాంటి పదార్థాలు వాడుతున్నాం అనేది కూడా ముఖ్యమే. అనారోగ్యకరమైన నూనెతో హెల్తీ ఫుడ్ తయారవదు. అందుకే వంట నూనె కొనే ముందు ఖచ్చితంగా కొన్ని విషయాలు గమనించాలని చెప్తున్నారు హెల్త్ ఎక్స్పర్ట్స్. ప్రతి వంటలోనూ నూనె వాడతారు కాబట్టి వాటి వల్ల ఆరోగ్యమైన అనారోగ్యమైన చాలా త్వరగా ప్రభావం చూపుతోంది. మరి వంట నూనె విషయంలో అసలు ఏ అంశాలు గమనించాలి, ఇలా గమనించడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నూనె లేకుండా వంట ఉండదు. ఏదో విధంగా ఆయిల్ వాడుతూనే ఉంటారు. అందుకే ఇక పిండి వంటలు, స్నాక్స్ కోసం అయితే ఎక్కువ మొత్తంలో నూనె వాడేస్తుంటారు. మామూలుగా అయితే రోజు మొత్తంలో ఓ వ్యక్తి 3 లేదా 4 స్పూన్స్ కన్నా ఎక్కువగా ఆయిల్ వాడకూడదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. కానీ అంతకన్నా ఎక్కువ వాడే వాళ్ళే అధికంగా ఉన్నారు. మరి ఈ స్థాయిలో వాడుతున్నప్పుడు అది ఆరోగ్యకరమైనదేనా అనేది గమనిస్తున్నారా? అందరూ వాడుతున్నారు కదా అని అదే వాడిస్తున్నారా? నూనె కొనే ముందు గమనించాల్సిన మొదటి విషయం అది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అవునో కాదో చెక్ చేయడం. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆయిల్స్ ని హీట్ చేయకుండానే తయారు చేస్తారు. అంతేకాదు వీటిలో కెమికల్స్ కూడా ఉండవు. వీటిలో ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. విటమిన్ ఈ, పాలిఫినాల్స్ అధికంగా ఉంటాయి. అందుకే ఈ ఆయిల్స్ ని వాడాలని సజెస్ట్ చేస్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ సులువుగా బయటకు వచ్చేస్తాయి. పైగా ఈ నూనెతో వంట చేసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కొలెస్ట్రాల్ సమస్య కూడా రాదు. వంట నూనె కొనే ముందు ఖచ్చితంగా చెక్ చేయాల్సిన మరో విషయం స్మోక్ పాయింట్. ఆయిల్ ఆరోగ్యకరమైందా కాదా అనేది దీనిపైన ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మన వంటలన్నీ ఎక్కువ మంటలోనే చేస్తారు. వేపుళ్ళు, రకరకాల స్నాక్స్ ఇందుకు ఉదాహరణలు. ఇలాంటివి చేసినప్పుడు దాదాపు 230 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఆయిల్ మరుగుతుంది. అయితే మీరు తీసుకుంటున్న ఆయిల్ ఈ హీట్ ని తట్టుకుంటుందా లేదా అన్నదే ఈ స్మోక్ పాయింట్. ఒకవేళ మీరు కొన్న నూనె ఆ హీట్ ని తట్టుకోలేకపోతే చాలా త్వరగా విరిగిపోయినట్టుగా అవుతోంది. అందులో రకరకాల రసాయనాలు ఏర్పడతాయి. వీటి వల్ల శరీరానికి హాని కలుగుతోంది.